ఆయన నిన్ను ఎన్నడూ విడవడు, ఎడబాయడు. ఆయన నీకు తోడుగా ఉంటాడు. నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. అయితే సమస్యలు ఎందుకు, అయితే ఇబ్బందులు ఎందుకు, ఎందుకు నేను అనేక మంది చేత మాటలు పడవలసి వస్తుంది, నిందలు ఎందుకు వస్తున్నాయి, నా జీవితం ఈ రీతిగా ఇబ్బందికరమైన కొలిమిలో ఎందుకు పడింది, ఎందుకు నాకు ఈ వ్యతిరేకతలు, గర్భఫలము లేనటువంటి స్థితి ఏమిటి, ఆర్థిక పరిస్థితులు ఏమిటి, వివాహము కాని స్థితి ఏమిటి అంటున్నావా? దేవుడు నిన్ను పరలోకానికి సిద్ధపరచడానికి కొన్ని సమస్యలను, శ్రమలను నీ జీవితంలో అలో చేశాడు. ఆ సమస్య ద్వారా నిన్ను పరిపూర్ణతలోనికి తీసుకురావాలా, పవిత్రపరచాలా, పరిశుద్ధపరచాలా, తద్వారా పరలోకానికి వారసులుగా మలచాలి ఈ లోకంలో. అందుకే మన జీవితంలో సమస్య, అందుకే మన జీవితంలో శ్రమ, అందుకే మన జీవితంలో ఇబ్బందికరమైనటువంటి కొలిమి. ఆ సమస్యలో ప్రభువా ఏమి నేర్పించాలనుకుంటున్నావయ్యా అని అడగాల. యేసయ్యా నన్ను ఎలా మలచాలనుకుంటున్నావయ్యా? బంగారము ఒక మంచి వస్తువుగా, నైపుణ్యత కలిగిన వస్తువుగా సిద్ధపరచాలంటే దాన్ని తీసుకొని వెళ్ళి కంసాలి అగ్నిలో వేస్తాడు. అగ్నిలో వేసినటువంటి బంగారము కల్మషము కనిపించకుండా పోతుంది. అది అగ్నికి ఎంత ఆహురుతవుతూ ఉంటుందో దాని విలువ పెరుగుతుంది. నీ జీవితంలో కూడా నీ జీవితాన్ని దేవుడు గొప్ప స్థితిలో మలచాలనేదే ఉద్దేశం. దేవుని ఉద్దేశము నీ మీద ఉందని ఎరుగు.